నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
శ్రీ శ్రీ వల్లి దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం నందు ఆడి కృతిక మహోత్సవ సందర్భంగా 17/7/25 నుండి 21/7/2025 వరకు జరిగే కార్యక్రమాలకు గౌరవ అధ్యక్షులు దోర్నాగల బాలయ్య, ఆర్గనైజర్ కుసుమ రమేష్, గొల్లకుంట రాము ఆధ్వర్యంలో డాక్టర్ చల్లా సుమన్ సౌజన్యంతో గోడపత్రిక మరియు కరపత్రము ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా దొంతు శారద, దొంతు బాలకృష్ణ, లక్కమనేని కోటేశ్వరరావు, తోట కృష్ణయ్య, నారి శేఖర్, బేరం రాజు, డాక్టర్ ఆవుల రామాంజనేయులు, దొంతు ముని వెంకటరత్నం, రామారావు, బాల తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లక్కమనేని కోటేశ్వరరావు మాట్లాడుతూ శ్రీ శ్రీ వల్లి దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అతి తక్కువ కాలంలో ప్రాచీన దేవస్థానం వెంకటగిరిలో ప్రాముఖ్యత పొందిందని తెలియజేశారు. ఆడి కృతిక మహోత్సవ సందర్భంగా 17/7/2025 నుండి 21/7/2025 అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమంలో జరుగుతుందని తెలియజేశారు. త్వరలో ప్రజలకు సుబ్రహ్మణ్య స్వామి గుడి ధ్యానం చేసుకునేందుకు ఒక ధ్యాన మందిరం ఏర్పాటు చేస్తామని తెలియజేశారు.
ఇచ్చేటువంటి అన్నప్రసాద వినియోగాన్ని
ఆహ్వానం, స్వాగతం, సుస్వాగతం. ఇలాంటి దేవస్థానాలు నిలబడి ఉన్నాయి. ఇప్పుడు పెద్దవారి కాలంలో అనేకులు వారు చెప్తున్నారంటే ప్రముఖంగా చెప్పుకునేది దైవస్థానం.
వచ్చినటువంటి మీడియా మిత్రులకు చక్కగా చిత్రీకరిస్తున్నటువంటి వార్తలు తెలుపుతున్నటువంటి వారికి పాదాభివందనం. కాబట్టి పాదాభివందనం అనేటువంటి పదే పదే వాడుతున్నారంటే మనం వేయాల్సింది మొట్టమొదటి అడుగే. ఆ అడుగే మనల్ని భగవంతుడు ఏదైతే విసిరించాడో ఆ విసిరించినటువంటి హెచ్చు తగ్గులను.
వీడియో ఉంటే పెట్టే నాకు కట్ అయిందా?
గణానాం త్వాం గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన శృణ్వన్నో దివస్యేదసాదనం శ్రీ మహాగణాధిపతి నమః. నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః. ఆత్మ సమారభే మమ దురితక్షయద్వారా శ్రీ వల్లీ దేవసేనా సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాముద్దిశ్య వల్లీ దేవసేనా సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత ప్రీత్యర్థం వరాహకల్పే వైవస్వతః మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్యాగ్నేయ ప్రదేశో కృష్ణ కావేర్యోః మధ్యప్రదేశే భగవతాలయ భగవత్సన్నిధౌ ఆత్మమాలికాం సమర్పయామి. పుష్పై పూజయామి. ఓం స్కందాయ నమః. ఓం గుహాయ నమః. ఓం షణ్ముఖాయ నమః. ఓం పాలనేత్రసుతాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం పింగళాయ నమః. ఓం కృతికాసునవే నమః. ఓం దిషడ్భుజాయ నమః. ఓం దిషడ్నేత్రాయ నమః. ఓం శక్తిధరాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం పార్వతీ ప్రియనందనాయ నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం అనంతశక్తి నమః. ఓం బ్రహ్మణ్యాయ నమః. ఓం వంశీవృద్ధికరాయ నమః. ఓం శుభకరాయ నమః. ఓం వేదవేద్యాయ నమః. ఓం అక్షయ ఫలప్రదాయ నమః. ఓం శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పమాలికాం సమర్పయామి. అక్కడ వేసి నమస్కారం. హరోహర హరోహర.
హరోహర హరోహర వేలనుకు మురుగనుకు కందనుకు హరోహర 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 వేలనుకు మురుగనుకు కందనుకు హరోహర హరోహర దండాయుధ పాణికి హరోహర హరోహర వేలనుకు మురుగనుకు కందనుకు హరోహర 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 దండాయుధ పాణికి వేలనుకు హరోహర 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 వేలనుకు మురుగనుకు కందనుకు హరోహర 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 వేలనుకు మురుగనుకు హరోహర హరోహర
హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర హరోహర.
స్వామి ఒక్క నిమిషం ఆపుకో స్వామి, ఫోటో తీసుకుని పట్టుకోలేదు ఎంతసేపు.
మురళనాడు చూడు, వెంకటాద్రి చూడు.
కొట్టుకోండి, ముందు పంపిడా.
శ్రీ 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 వల్లి దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో కమిటీ వాళ్ళు మన ఆడి కృత్తిక మహోత్సవ ఆహ్వాన పత్రికను వెంకటగిరి పుర ప్రముఖులైనటువంటి ప్రముఖులందరి చేత ఆహ్వాన పత్రికను ఓపెన్ చేయడం జరిగింది. నిజంగా సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం అతి తక్కువ సమయంలో అతి ప్రాచీనమైనటువంటి దేవస్థానంగా తీర్చిదిద్దినటువంటి మన దేవస్థాన కమిటీ వారికి వెంకటగిరి పుర ప్రజలందరూ కూడా రుణపడి ఉన్నారు. ఎందుకంటే మన సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం అంటే తిరుపతిలోనే చూసేవాళ్ళం, కానీ తక్కువ టైంలో ఈ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానాన్ని అతి ప్రాచీనమైన దేవస్థానంగా వెంకటగిరిలో సృష్టించినటువంటి మా రాము, కృష్ణ, రమేష్, ఈ కమిటీ వాళ్ళందరికీ కూడా నిజంగా వెంకటగిరి ప్రజలు ఎంతో రుణపడి ఉండాలి. ఈ రోజు ఈ ఆడి కృత్తిక సందర్భంగా 17/7/25 నుంచి 21/7/25 దాకా ఈ 5 రోజులు మహావైభవంగా అనేక రకాలైనటువంటి సేవల్ని అందిస్తున్నటువంటి ఆ కమిటీ వాళ్ళకి, ఆ కమిటీ ద్వారా ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు పొందుతున్నటువంటి వెంకటగిరి పుర ప్రజలందరూ కూడా ధన్యులు అవుతారని చెప్పి తెలియజేస్తున్నాము. ఈ దాతలు సుమన్ దంత వైద్యశాల డాక్టర్ సుమన్ గారు ఒకరోజు నన్ను రాము గారు కోరగా 20వ తేదీ అన్నప్రసాదాన్ని, 19వ తేదీ నేను అన్నప్రసాదాన్ని నేను దాతగా ఉన్నాను. ఇదే విధంగా 5వ వార్డు కౌన్సిలర్ నారీ శేఖర్ గారు ఒకరోజు, దొంతు బాలకృష్ణ గారు ఒకరోజు, ఇలా అనేక రకాలైనటువంటి సేవలు అందించేదానికి ముందుకు తీసుకున్నటువంటి మన రాము అండ్ వాళ్ళ బృందానికి నిజంగా మేము నిజంగా ఇది మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. మాకు ఈ అవకాశాన్ని కలిగించినందుకు వారికి మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు ఈ వైభవోపేతంగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని చూసుకుంటే ప్రతిరోజు కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు ఫ్యూచర్ లో జరుగుతాయనేటువంటి నమ్మకం నాకు కలిగింది. ఇదే విధంగా మన దోర్నాదుల బాలయ్య గారు కూడా ఈ ధ్యాన మందిరాన్ని ప్రముఖులైనటువంటి వెంకటగిరిలో ప్రజలందరూ కూడా ఇక్కడ ధ్యానం చేసుకునే దానికి కూడా ఒక ధ్యాన మందిరాన్ని ఏర్పాటు చేస్తామని ఇప్పుడే మేము అందరం డిస్కస్ చేసుకోవడం కూడా జరిగింది. నిజంగా ఇది మన బాబా గారు, జంగిల్ బాబా గారు ఇక్కడ నివసించి కొద్ది రోజులు స్థానభ్రంశం చేశారు. ఆయన ఉన్నటువంటి పవర్ కావచ్చు, దీన్ని అతి తక్కువ టైంలో మనం అనుకోని విధంగా అతి తక్కువ టైంలో వైభవోపేతంగా దీనికి ప్రజాదరణ కలిగింది. దీనికి భక్తి వస్తున్నారు. ఈ రోజు ఇంతమంది జనాలను చూస్తే నిజంగా దీంట్లో ఈ స్థలంలో ఉండేటువంటి ఏ గుడైనా సరే ప్రాచీనమైనటువంటిది స్థల పురాణం. ఈ స్థలానికి ప్రాచీనం జరిగింది అని చెప్పి ఈ రోజే నేను తెలుసుకున్నాను. ఇక్కడ ఈ గుడికి కావాల్సినటువంటి ఏ పనినైనా సరే మన కమిటీ వాళ్ళు నన్ను అడిగితే ఏ నా వల్ల నా శక్తి వంచన లేకుండా ఈ గుడికి ఏ పనైనా చేస్తానని ఈ దేవుడి సాక్షిగా ప్రమాణం చేస్తూ నాకు ఈ అవకాశాన్ని కలిగించాలని, ఇంకా ఫ్యూచర్లో నాకు అవకాశాలు కల్పిస్తారని చెప్పి సభాముఖంగా కల్పించాలని కమిటీ వారిని కోరుకుంటూ ఈ 17వ తేదీ నుంచి 21వ తేదీ వరకు జరిగే ఆడి కృత్తిక మహోత్సవాల్లో వెంకటగిరి పుర ప్రజలందరికీ కూడా మీ పత్రికా విలేకరుల తరఫున ఈ 5 రోజులు అనేక రకాలైనటువంటి మన పుర ప్రజలు అనేక సమస్యలతో సతమతమవుతున్నటువంటి ప్రజలందరూ ఇక్కడికి వచ్చి ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు పొంది ఆయన కృపా కటాక్షాలు తీసుకొని వాళ్ళ నిత్య జీవితంలో సుఖశాంతులను అవలంబించాలని చెప్పి వాళ్ళకి ఖచ్చితంగా సుఖశాంతులు కలిగించుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటూ ఇదే ఈ కమిటీ వారి ద్వారా వెంకటగిరి ప్రజలందరికీ పిలుపునిస్తూ నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ఈ కమిటీ వారికి శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై సుబ్రహ్మణ్య స్వామి.